రాత్రి చిమ్మ చీకట్లో చల్లని వర్షం పడుతోంది. నేను ఆఫీసు నుండి బయలుదేరి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఆటో కోసం చూస్తున్నాను. దూరంలో ఆటో లైట్లు మెరిశాయి. నేను చెయ్యి ఊపాను. డ్రైవర్ ముఖం కనిపించలేదు. కానీ అతని కళ్ళు, అవి ఎర్రగా మెరుస్తున్నాయి. ఎక్కడికి సార్? అతని గొంతు లోతుగా, భయంకరంగా ఉంది. ఆటో కదిలింది. ఒక్కసారిగా ఒక చల్లని వాసన నన్ను చుట్టుముట్టింది. నా చేతి మీద తడిగా ఏదో అనిపించింది. రక్తంలా ఉంది. రోడ్డు మీద ఎవరో నడుస్తున్నట్టుంది. కానీ ఎవరూ లేరు. తర్వాత డ్రైవర్ నవ్వాడు. ఆ నవ్వులో ముఖం లేదు. అతను ఆటో ఆపాడు. నేను బయటకు చూశాను. శ్మశానంలో నిలబడిన ముఖం లేని ఆకారాలు నన్ను చూస్తున్నాయి. నా దగ్గర ఒకే మార్గం, ఒక చిన్న వెలుగు వైపు పరిగెత్తడం. ఆ వెలుగులో నా భయం శాంతికి మారింది. ఆ వెలుగు ఏంటి? నన్ను రక్షించిందా? లేదా అది మరో భయంకరమైన ఉచ్చులో మొదటి అడుగు మాత్రమేనా? ఫుల్ వీడియో కోసం కింద ఉన్న లింక్పై క్లిక్ చేయండి.